Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కోల్కతాలోని ఆర్జీకార్ మెడికల్ కాలేజీలో జూనియర్ వైద్యురాలపై చోటు చేసుకున్న అత్యాచార సంఘటన పెను సంచలనం సృష్టిస్తుంది. దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ప్రకంపనలు కూడా ఆజ్యం పోసేలా చేస్తుంది. సో ఈ ఘటనను నిరసిస్తూ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో వైద్యులు ఆందోళనలు చేపడుతున్నారు. ఓపీ సేవలు నిలిపివేశారు. ఇప్పటికే అత్యవసర సేవలు మాత్రమే చేస్తున్నారు. అవి కూడా రెండు మూడు రోజుల్లో ఆపేస్తామని చెప్తున్నారు. సో వైద్యుల నిరసనకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు పలుకుతున్నాయి. ఈ క్రమంలో శాంతి భద్రతలు కట్టు తప్పకుండా చూడాలని, ప్రతి రెండు గంటలకు ఒకసారి నివేదిక ఇవ్వాలని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. సో ఘటన చోటు చేసుకున్న పశ్చిమ బెంగాల్లో ఎప్పటికప్పుడు సమాచారం తమకు అందించాలని ఆ రాష్ట్ర ఉన్నతాధికారులకు హోంశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. మెయిల్ లేదా ఫ్యాక్స్ లేదా వాట్సాప్ ద్వారా తమకు నివేదికలు పంపాలని హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. సో నివేదికల ఆధారంగా క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులను అంచనా వేసి మిగతా చర్యలు తీసుకుంటామని హోంశాఖ వెల్లడించింది. అత్యాచారం జరిగిందని భావిస్తున్న వైద్య కళాశాలకు చెందిన అధికారుల నుంచి సరైన సమాచారం అందలేదు. వారి వద్ద నుంచి కూడా కనీసం మద్దతు దక్కలేదు. పోలీసులు నిందితుడికి సహకరిస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. అందువల్ల ఈ కేసును కోల్కతా హైకోర్టుకు హైకోర్టు సిబిఐకి అప్పగించిందని జాతీయ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. సో వాస్తవానికి అత్యాచార ఘటన చోటు చేసుకున్న నేపథ్యంలో ఇటీవల దేశంలోని అన్ని మెడికల్ కాలేజీల్లో నేషనల్ మెడికల్ కమిషనర్ కీలక ఉత్తర్వులు జారీ చేసింది. డాక్టర్లు, వైద్య విద్యార్థులకు భద్రత కల్పించాలి. కళాశాలలో, ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఖచ్చితంగా ఉండాలి. రక్షణ చర్యలు విధిగా పాటించాలి. బహిరంగ ప్రదేశాల్లో ఓపీడీ, వార్డులు, క్యాజువాలిటీ, హాస్ప హాస్టళ్ల నివాస ప్రాంతాల్లో ఉండేలాగా చూడాలి. వైద్యులు, ఇతర సిబ్బంది తిరిగే కారిడార్లలో భద్రతను కల్పించాలని. సో ఇందుకోసం తగిన సిబ్బందిని కేటాయించుకోవాలి. ముఖ్యంగా అనుమానాస్పద వ్యక్తులను ఎట్టి పరిస్థితులను మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు పంపించకూడదని ఆ ఉత్తర్వులో నేషనల్ మెడికల్ కమిషన్ పేర్కొంది. సో నేషనల్ మెడికల్ కమిషన్ ఉత్తర్వుల నేపథ్యంలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడింది. తదుపరి చర్యలకు ఉపక్రమించింది. వైద్య కళాశాలలు, ఆసుపత్రుల్లో భద్రతను కట్టుదిట్టం చేసింది. ప్రత్యేకంగా పోలీసులను నియమించింది. సీసీ కెమెరా ఏర్పాటు చేసుకోవాలని ప్రైవేట్ ఆసుపత్రులను యాజమాన్యాలను ఆదేశించింది. ప్రైవేట్ మెడికల్ కాలేజీలను రాత్రిపూట మహిళా వైద్యులకు విధులు కేటాయించకూడదని ఆదేశాలు జారీ చేసింది. అంతేకాదు, అనుమానిత వ్యక్తులకు కళాశాలలు అనుమతించకూడదని స్పష్టం చేసింది. నిజంగా డాక్టర్ మౌమిత అత్యాచార ఘటనలో చాలా ఒక రకంగా అసలు చాలా దారుణం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో, ఎందుకంటే వాళ్ళు ఎవరో తెలియకుండా హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యి ఈ ఘటనకు పాల్పడ్డారంటే ఎంత యాదృచ్ఛికమో నిజంగా దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడేలా చేసింది ఈ ఘటన. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.